హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న తోట వచ్చి మా జైపాల్ రెడ్డి అంకుల్ విజయఆంటీ వాళ్ళదండి. వాళ్ళ ఊరు వచ్చి హన్మకొండకు దగ్గరగా ఉంటుంది, ఉనికిచెర్ల అనే గ్రామం అండి. వాళ్ళకైతే ఒక 5 ఎకరాల పొలం తీసుకొని, అంటే వాళ్ళు మధ్యలో ఇల్లు కట్టుకొని దాని చుట్టూరా కాయగూరలు, ఆకుకూరలు, పూల మొక్కలు, తర్వాత వచ్చి పండ్ల చెట్లు చాలా పెట్టారండి. ఇక్కడైతే ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇటువైపులా అటువైపులా మధ్యలో రోడ్డు లాగా ఉందన్నమాట, అంటే లోపలికి ఇంటికి వెళ్ళడానికి. బెండ చెట్లు అయితే విపరీతంగా పెట్టారండి. ఇది జూమల్లె చెట్లు అండి. ప్రతిదీ కూడా పువ్వులు కాయలతోని మస్తు చాలా బాగుందండి తోట అయితే. పెద్ద మల్లె మొగ్గల చెట్టు, మల్లె మొగ్గలు ఉంటాయి కదా, అది కూడా ఉందండి. ఇలా జాజులే కాకుండా మల్లె మొగ్గల చెట్లు అవి కూడా ఉన్నాయండి. ఇలా స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తున్న తోట లాంటి మధ్యలో అంకుల్ వాళ్ళైతే ఇల్లు కట్టుకున్నారు. అందరం కూడా ఇలా అవేర్నెస్తో ఉంటే మాత్రం బాగుంటుంది. ఇక్కడ నేను ముందు చూపెట్టింది మామిడి చెట్లు అండి, కనకాంబరం చెట్లు. అంకుల్ చెప్తున్నారు వాళ్ళ చుట్టూర పెట్టిన దానిలో 5-6 తీర్ల గులాబీ మొక్కలు ఉన్నాయటండి. ఇది నూరు వరాల చెట్టు అండి. నూరు వరాలు కూడా రెడ్ అండ్ ఆరెంజ్ కూడా ఉన్నట్టుందండి. ఇక్కడ చూసారా, ఇదొక గులాబీ, అంటే కొద్ది కొద్దిగా ఇక్కడ చూపెట్టింది ఇంకొక గులాబీ. కొన్ని కొన్ని మొక్కలు కొన్ని కొన్ని వెరైటీస్లలో చాలా పెట్టారండి. వాళ్ళకైతే ఓపిక చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ బంతి పూల చెట్టు, సబ్జా గింజల చెట్టు కూడా ఉందండి. ఇక్కడ కింద కనిపిస్తుంది పుదీనా. ఇది అంకుల్ చెప్తున్న 6 రకాల వెరైటీస్ల్లో ఇంకో రకం గులాబీ పూలండి. ఇక్కడ ఈ గులాబీ పూల మొక్కల పక్కన 2-3 రకాల మిరప నారు కూడా వేశారండి. అంటే ఇంకా అవి పూత కాయలుగిన రాలేదు, అందుకే చూపెట్టలేదు నేను. ఈ మొక్కనైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇది పుల్లగంధ చెట్టు అటండి. పుల్లగంధ అనేది దుంపజాతి కదండి, లోపల ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇవి మామూలుగా రెగ్యులర్గా మనం చూసే గులాబీ మొక్కలండి. పువ్వులు కూడా చాలా పూసాయి. తర్వాత ఇక్కడ తోటకూర, చామంతి మొక్కలు, ఇలా ఆకుకూరలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. చామంతి పూలు ఇంకా రాలేదన్నమాట, పూతకు రాలేదు. ఇది కూడా దేశావళి తోటకూర అండి, పెద్ద తోటకూర. ఇక్కడ వచ్చి ఇది దొండ చెట్టు అండి, పారిచ్చారు. కాయలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ నేను చూడండి తెంపుతున్నాను. నాకైతే చెట్లకున్న కాయలు తెంపడం అంటే చాలా ఇష్టం అండి. మీలో కూడా చాలామందికి ఇష్టమే ఉండి ఉంటుంది. అందులో మన ఇంట్లో మనం పెట్టుకున్న చెట్లకున్న కాయలు తెంపడం అయితే మస్తు ఉంటుందండి. కాకపోతే అంకుల్ వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను అడిగి మరీ తెంపాను అనమాట. తెంపండి ఏం కాదు అన్నారు. చాలా కాయలు ఉన్నాయి చెట్లకైతే, దొండకాయలు గిన.
తోట చాలా పెద్దదిగా ఉందండి. అంటే అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల చెట్లు, తర్వాత వచ్చి పూల మొక్కలు గిన్నె ఉన్నాయి కదా. సో నేను ఎంత చిన్నగా తీద్దాం అనుకున్నా కొద్దిగా పెద్దగానే వచ్చింది వీడియోనైతే. ఎక్కడ కట్ చేయకుండానే పెడుతున్నాను, ఎందుకంటే తోట అనేది మొత్తం కనిపించాలి కదండి. ఇక్కడ చూపెడుతున్న చెట్టు వచ్చి జామ చెట్టు అండి. వీళ్ళ పెట్టిన చెట్లు ఏమేమి ఉన్నాయంటే అంకుల్ వాళ్ళు పెట్టినవి జామ, సీతాఫల్, తర్వాత వచ్చి సపోటా, మామిడి పండ్లు బెంగినపల్లి రకానికి చెందిన ఇంకొకటి కూడా ఏదో ఉందంట అండి. ఇది కంది మొక్క, ఇంకా పూత గిన రాలేదు, అందుకే ఏం కాయలు చూపెట్టలేకపోతున్నాయి. ఇది చూసారా, ఇది పొప్పడి చెట్టు అండి. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు ఇవి చిన్నవండి, పండిన తర్వాత అయితే చాలా పెద్ద సైజులోకి వస్తాయట. అంటే అంకుల్ చెప్తున్నారనమాట. అసలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయంటే అంకుల్ అంటున్నారనమాట ఇంకా పెద్దగా వస్తాయి రకాయలని. ఇక్కడ వచ్చి బుడమకాయ చెట్టు అండి. అసలు కాయ కూడా సైజు చాలా పెద్దదిగా ఉందండి. అంటే వీళ్ళు సేంద్రియ విధానంలోనే పండిస్తారటండి. కాకపోతే సేంద్రియ విధానంలో కూడా పంటను ఇలా ఆరోగ్యకరంగా తీస్తున్నారంటే హ్యాట్సప్ చెప్పాలి అంకుల్ వాళ్ళకైతే. ఓన్లీ పశువుల ఎరువుతోని వేసి పండిస్తున్న పంట కూడా హెల్దీగా వస్తుందంటే ఆశ్చర్యం అనిపించిందండి. బుడమకాయలు కూడా చాలా కాసాయండి, పెద్ద సైజులో. కర్రీ కూడా చేసుకుంటే అంటే చేదు ఉండకుండా బాగా స్వీట్గా ఉండి ఒక్కసారి తింటే మర్వంరా అంత టేస్ట్ ఉంటుందని చెప్తున్నారు అంకుల్ వాళ్ళైతే. నేను అడిగి తెంపానమాట, అంకుల్ నేను ఒక 2-3 తెంపుకోనా అంటే తెంపురా అన్నారనమాట. వాళ్ళ పర్మిషన్తోనే ఇలా అయితే కొన్ని కాయలు కోసి చూపెడుతున్నానండి మీకు. ఇక్కడ ఏదో కలుపు తీస్తున్న అంకులే మా జైపాల్ రెడ్డి అంకుల్ అండి. ఇక్కడ ఇంకొక 2 ముచ్చట్లు మర్చిపోయానండి. కొబ్బరి చెట్లు కూడా బాగా ఉన్నాయి, మరువం దవనం మొక్కలు కూడా ఉన్నాయండి. వీళ్ళ తోటలో 2 రకాల వంకాయ చెట్లు ఉన్నాయండి. ఒకటి పొడుగుగా కాసే నల్ల వంకాయలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఇక్కడ ఉన్న వారే విజయఆంటీ గారండి, అంటే జైపాల్ రెడ్డి అంకుల్ వాళ్ళ మిస్సెస్ అనమాట. నాకు చూపెడుతున్నారు వంకాయల్ని తీసి ఎలా కాసాయి ఎట్లా కాసాయి అనేది చూపెడుతున్నారు. దీని పక్కనే ముళ్ళ వంకాయలు రౌండ్ ఉంటాయి చూడండి, అవి కూడా ఉన్నాయండి. నేను అవి కూడా మీకు చూపెడతాను. ఎన్ని కాసాయో చూడండి, కాయలు అయితే చాలా కాసాయండి. ఇప్పుడు నేను మీకు ముళ్ళ వంకాయ అన్న కదా, అది కూడా చూపెడుతున్నాను. కాకపోతే కాయలు ఎక్కువగా లేవండి, కొన్నే ఉన్నాయి. అంటే కాస్తుందన్నమాట ఇప్పుడిప్పుడే. ఇలా పురుగు పట్టినే వెంటనే తెంపి పడేస్తారటండి, లేకపోతే ఆ పురుగు ఇంకో కాయకు పారే ఛాన్స్ ఉంటుంది కదా. మొత్తానికైతే బాగా మెయింటైన్ చేస్తున్నారండి ఆంటీ వాళ్ళైతే.
ఇక్కడ చూపెడుతున్న చెట్టు వచ్చి సొరకాయ అండి. సొరకాయలు కూడా అంటే ఇట్లా పారి ఉంది చెట్టు పైన పట్టి, అంటే ఇట్లా వేస్తారు కదా పాదులాగా వేసి చేశారు. ఒక 3-4 సొరకాయలు అయితే కాసాయండి. ప్రతి చెట్టుకు, పువ్వుల చెట్టుకే కానీ కాయల చెట్టుకే కానీ అన్నిటికి కూడా కాయలు పువ్వులు అయితే విరివిగా ఉన్నాయండి. ఇక్కడ నేను మీకు చూపెడుతున్న చెట్టు వచ్చి గంగరేగు పండు చెట్టు అండి. గంగరేగు పండ్ల చెట్టుకు కూడా కాయలు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే ఇంకా పండుకు రాలే. మీకు ఇక్కడ కాయ కూడా చూపెడతానండి. కచ్చగా ఉన్నప్పుడే, అంటే చిన్న కాయనే కానీ చాలా పెద్దదిగా ఉంది. అంకుల్ అంటున్నారనమాట, చాలా పెద్ద సైజు వస్తాయి నాన్న అని. బాగా ఉన్నాయండి కాయలు అయితే బాగా ఉన్నాయి, కనిపించట్లేదు. ఇక్కడ చూడండి నేను చెప్పిన బీరకాయ ఎంత పొడుగొచ్చినాయో, చాలా కాసాయండి. కాకపోతే అన్ని ఇంకా పిందెలుగా ఉన్నాయి, ఇంకా పెద్దగా కాలేదనమాట. ఇక్కడ మామిడి పూత వచ్చిందండి. ఇది సీతాఫల్ చెట్టు. సీతాఫల్ కూడా ఏదో హైబ్రిడ్ జాతి అండి. ఇక్కడ కాయ కూడా చూడండి, చిన్నగా ఇంకా పండలేదండి. కాకపోతే ఒక కాయ అయితే ఇలా చూపెడుతున్నాను మీకు. ఇక్కడున్న ఎంతో హెల్తీ ఫ్రూట్ అండి, ఎంతో అద్భుతమైన చెట్టును చూసాను నేను, ఫస్ట్ టైం చూశాను ఒకరింటికి వెళ్ళైతే. ఇదే అండి అంజీరా చెట్టు. ఎన్ని అంజీరా కాయలు ఉన్నాయో చూడండి. ఇంకా పండుకు రాలేదన్నమాట, చిన్నవే అనమాట. దాని పక్కనే చిన్న చిన్న వాటర్ యాపిల్స్ మొక్కలు కూడా పెట్టారటండి. కాకపోతే అవి నాకు కరెక్ట్గా ఐడెంటిఫై కాలేదు, కొద్దిగా దగ్గరగా కెమెరా పెట్టి తీస్తే బాగుండునేమో. యాక్చువల్గా ఇక్కడ మా చిన్నక్క వాళ్ళు ఉంటారండి, మా అక్క వాళ్ళ ఊరనమాట. అంకుల్ వాళ్ళ తోట చాలా బాగుంటుందని అక్క చెప్తే వెళ్ళి వీడియో తీసి ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా అండి. ఇక్కడ సపోటా చెట్టు అండి, పాల సపోటా చెట్టు. కాయలు కూడా చాలా కాసాయి. ప్రతిదీ సేంద్రియ విధానంలోనైతే పంటను తీస్తారండి. అయినా సరే కాయలు పండ్లు అయితే ఎక్కువగానే వస్తున్నాయి. వీళ్ళ తోటలో వచ్చి ఆకుకూరలు అయితే పాలకూర, బచ్చల కూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర, తర్వాత వచ్చి మెంతుకూర కూడా వేస్తారటండి. కాకపోతే ప్రజెంట్ ఒక తోటకూర ఉంది కాబట్టి అది తోటకూర ఒకటే చూపెట్టానండి, మిగతాయి చూపెట్టలేకపోయినా. బీరకాయలు కూడా ఇంకో సైడ్ అండి ఇవి. ఈ బీరకాయ పూలకి ఈ బటర్ఫ్లైస్ ఉంటాయి కదా, చాలా ఉన్నాయండి. అంతే పచ్చగా ఉన్నాయి కదా పూలు. సో బటర్ఫ్లైస్ హనీ బీస్ అయితే చాలా వస్తున్నాయండి. ఇక్కడ చూడండి బీరకాయలు అయితే నేను ఒక్కొక్కటిగా చూపెడుతున్నాను. చాలా పొడవుగా లావుగా వస్తాయటండి. చూసారుగా, అంటే సైజ్ అయితే పెద్దగా వస్తుంది. ఇలా జైపాల్ రెడ్డి అంకుల్ వాళ్ళైతే సేంద్రియ విధానంలో మంచి ఆరోగ్యకరమైన పంటనైతే వాళ్ళు వాళ్ళకి సరిపోను ఉంచుకొని మిగిలినవి వాళ్ళకి తెలిసిన వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారండి ఫ్రీగానే. ఎంతైనా రైతన్న గ్రేట్ కదండి, అందుకే రైతే రాజు అనాలి. అయితే నేను 2 మంత్స్ బ్యాకే ఈ వీడియో షూట్ చేశానండి, బట్ నేను పెట్టలేదు. ఎందుకంటే మనకి ఈ 2 మంత్స్లో ఫెస్టివల్సే కానీ మేము అటు ఇటు వెళ్ళి రావడం వల్ల వీడియో అనేది కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. అంతే అండి. ఇక్కడ నేను చెప్పిన 6 రకాల గులాబీల్లో ఈ బెంగళూరు గులాబీ కూడా ఒకటే అండి. సేంద్రియ విధానంలో కూడా లాభాలతో తీయచ్చు అనమాట పంటలు. ఓకే అండి, మరి మా జైపాల్ రెడ్డి అంకుల్ విజయఆంటీ వాళ్ళ పచ్చని తోట మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, thank you మరి.